వచ్చింది యమభటులను పంపించాడు యముడు. వాళ్ళు డోర్ ఆఫ్ సో కృష్ణ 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 కృష్ణ. ఓకే, సో అలా యమభటులు వచ్చారు. ఈయన మెళ్ళో రుద్రాక్షలు, నుదుట ఉన్న భస్మాన్ని చూసి జాజ్వల్యమానంగా ప్రకాశిస్తున్న ఆయన కాంతికి తట్టుకోలేక పరిగెత్తారు యముడి దగ్గర. ఆయన కాంతి ఏంటంటే బాబు మా వల్ల కావట్లేదు అని. సో భస్మాన్ని రుద్రాక్షలను ధరిస్తే వపు కాంతి, ఆలోచన విధానం అన్నీ పరిపుష్టం అవుతాయి. మొహాన బొట్టు పెట్టుకోవటం అంటేనే చాలా కష్టం. మా అన్నయ్య కూతురు నా దగ్గరకు వచ్చింది, లంగావోణి కట్టుకున్నప్పుడు తప్పకుండా వస్తారు నా దగ్గరికి వాళ్ళు. ఎప్పుడు డ్రెస్సులు బాబాయ్ ఈరోజు నేను వేసుకున్నాను అంటే అంతా కట్టుకున్నావు కానీ మొహాన బొట్టేదే అన్న, అది చూసుకో అని చూపిస్తుంది. అంటే ఒక భూతద్దం పెట్టి చూస్తే కానీ కలదు. అందుకని ఈరోజు బొట్టు అంటే చంద్రమతి మాంగళ్యం, అది హరిశ్చంద్రుడికి మాత్రమే కనపడుతుంది చంద్రమతి మాంగళ్యం. ఈ బొట్టు కూడా వీళ్ళకి మాత్రమే కనపడుతుంది, ఇంకెవరికి కనపడదు. సో తిలకధారణ అనేది భారతీయ జీవన విధానంలో అత్యంత ప్రాధాన్యతకు సంబంధం. ఏ మతం వాడైనా సరే మొహం మీద బొట్టు లేకుండా బయటికి రాడు. ఇప్పుడు అది పెట్టుకోవటం అది ఫ్యాషన్ కాదు. ఆ టీవీ యాంకర్లను చూస్తే చాలా బాధ అనిపిస్తుంటుంది. వాళ్ళు చెప్పేదేమో రామాయణం గురించి, భారతం గురించి యాంకర్ మొహాన బొట్టు ఉండదు. ఏదేమైనా సరే, అంటే అవసరమైంది కాబట్టి నేను విమర్శిస్తున్నాను అనుకోకండి, చెప్పాల్సిన బాధ్యత ఈ కూర్చులో ఇక్కడ ఈ కుర్చీలో కూర్చుంటే నాకు ఉంటుందండి. మీరు ఏమన్నా అనుకోండి, తప్పదు. లేకపోతే మీరు ఈ దండలేశారు కదా, దానికి విలువ లేదు. సో ఇలా భస్మధారణ, రుద్రాక్ష ఎందుకు ధరించాలి, ఎన్ని రకాల రుద్రాక్షలు ఉంటాయి. జాబాలి రుద్రాక్షోపనిషత్తు అని ఒక ఉపనిషత్తు ఉందండి. దానిలో రుద్రాక్షల యొక్క గొప్పతనం అంతా చెప్తాడు. ఇప్పుడు అదంతా చెప్పుకుంటూ కూర్చున్నా మనకి సరిపోదు, చెప్పాల్సింది చాలా ఉంది. తొందరగా టైం అయింది, చెప్తాను తొందరగా. సరే, విషయానికి వచ్చేద్దాం. ఇంకా ఇలా పిల్లలకి మార్గదర్శకం చేయాల్సింది మనమే అండి. మనం ఏం చేస్తే వాళ్ళు అది చేస్తారు. సందర్భం వచ్చింది కాబట్టి నేను అది చెప్పకుండా ముందరికి వెళ్ళలేను. నాకు పెద్దవాడితో కలిసి నేను శ్రీశైలం వెళ్తున్నా, కారులో ముందరికి పోతుంది. నాకు ఎప్పుడు ఉట్టి కూర్చోటం అలవాట్లేదు, అందుకని నేను